విశాఖ పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 61వ వార్డు వెంకన్నపాలెం జనసేన పార్టీ కార్యాలయం వద్ద వార్డు జనసేన అధ్యక్షులు దుంగా దేవన్రాజు ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు. GVMC deputy mayor Dalli Govind Reddy, APUSI DC director, పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మరియు రాష్ట్ర కార్యదర్శి అంగ దుర్గా ప్రశాంతి చేతుల మీదుగా ప్రజలకు అందజేశారు. దేవన్ రాజు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా గణపతి ఆశీస్సులతో మట్టి ప్రతిమలు పంపిణీ జరుగుతుందన్నారు. పర్యావరణ పరిరక్షణకు అందరూ సహకరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రధాన కార్యదర్శి గొంప శంకర్ యాదవ్, ఉపాధ్యక్షులు మోదు తులసిరామ్, కార్యదర్శులు డి మోహన్ రావు, అభిరామ్, తొత్తడి ప్రేమ్ కుమార్, జె మోహన్, ఎన్ శంకరమ్మ, అరుణారెడ్డి, దేవి రెడ్డి, ధనారెడ్డి, బి మంగతల్లి, బి శుభశ్రీ, మాలతి, డి మీనాక్షి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నడుచుకొని వస్తున్నప్పుడు కూడా మేము మాట్లాడుకున్నది, మేడం ఇక్కడ ఏం కార్యక్రమాలు ఉన్నాయి, రోడ్లు, వాటర్ సంబంధించినవి ఏమున్నాయో పెట్టేమనండి, మనం వెంటనే చేయించేద్దాం. సో ఆయన గాజువాక నియోజకవర్గానికి చెందినా సరే ఇప్పుడు రావడంతో మన దగ్గర ఎక్కడ సమస్యలు ఉన్నా మనం ముందుండాలి కదా, మనం చేయించుకుందాం, మీరు కొంచెం తీసుకోండి అని చెప్పేసి నడుచుకుంటూ వస్తుంటూ కూడా అదే పనిలో ఉన్నాం. సో మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పింది ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల శ్రేయస్సు కోసం మేము పనిచేయాలని చెప్పారు. సో అదే విధంగా ఈ రోజు మేము అందరం కూడా ముందుకెళ్తాం. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ రోజు విఘ్నాలన్నీ కూడా తొలగించే మన వినాయకుడి ఆశీస్సులతో మన రానున్న రోజులన్నీ కూడా బాగుండాలి. మీ
మరి ఈ 61వ వార్డులో ప్రతి సంవత్సరం కూడా మన వినాయక చవితి పురస్కరించుకొని ఈ పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా, జీవీఎంసీ కాపాడే విధంగా, ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలని పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా చెప్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఎందుకంటే మన వార్డులో ముందు మన పర్యావరణాన్ని మనం కాపాడుకునే విధంగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ మట్టి ప్రతిమలని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈసారి ప్రప్రథమంగా డిప్యూటీ మేయర్గా ఎలక్ట్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు దల్లి గోవింద్ గారు రావడం, అలాగే మా వెస్ట్ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ అంగ ప్రశాంతి గారు రావడం మాకు చాలా ఆనందం సార్, నమస్కారాలు ప్రత్యేకంగా. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అంటే మేము ఏం చేసినా మాకు అండగా నిలబడి మా కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నారు ఎప్పటికప్పుడు. అదేవిధంగా ఈరోజు కూడా ఈ విగ్రహాలని తీసుకొని పూజ చేసుకొని, అంటే మట్టి విగ్రహాలనే వాడాలి ప్రతి ఒక్కరు కూడా.
భగవంతుడు ఆశీస్సులు ఉంటే తప్ప మనం ఏ పని చేయలేము. మీరందరూ కూడా ఒక విషయం గమనించండి. ఇక్కడ మేము వచ్చామంటే రాజకీయంగా ఒక పార్టీ, మరొక పార్టీ ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో రావడం జరుగుతుంది.
మేము లేకపోయినా మీ చేతితో మీకు ఇస్తే మీరు చక్కగా భగవంతుడి పూజ చేస్తే భగవంతుడి ఆశీస్సులు మీ అందరితో పాటు మా అందరికీ ఉంటాయి. కానీ భగవంతుడి ఆశీర్వదించాడు, గవర్నమెంట్ వచ్చింది, మేము మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాం. మన గ్రామంలోకి వచ్చాం, మన ప్రాంతంలోకి వచ్చాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఈ ఇన్ఛార్జ్ గారు ఆవిడ దృష్టిలో పెట్టి, అదేవిధంగా వార్డు దృష్టిలో పెట్టి మీకు కావాల్సిన ఏ పనైనా సరే అడగండి, చేసి చూపిస్తాం. మీకు మేము దేనికి వచ్చామంటే మీ ఊరికి వచ్చి కనబడిపోవడానికి, మీ దగ్గర చప్పట్లు కొట్టించుకునే కాదు. పలానా వ్యక్తులు వచ్చారు జనసేన పార్టీ నుంచి డిప్యూటీ మేయర్గా నేను కానీ ప్రశాంత్ గారు కానీ మీ దగ్గరకు వచ్చామంటే మీకు కావాల్సినటువంటి పని చేసి తీరుతో మీరు అడగండి. అడగకపోతే ఎవరికి తెలియదు. మీరు చెప్పండి, ఇక్కడ వార్డు అధ్యక్షులు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా ఉన్నారు. మీకు ఇక్కడ ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా వాటికి తోడు మీకు ఊరు సమస్యలతో పాటు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా కనుక చెప్పండి. మేము ఖచ్చితంగా మీకు హాజరవుతాం, మీకు కావాల్సిన పని చేస్తాం, ఖచ్చితంగా మీ అందరూ మన్ననలు కూడా పొందుతామని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నాం. ఒక దగ్గరకు వచ్చాము, ఒక పని చేసామంటే వాళ్ళు మీ దగ్గర చెప్తారు, పలానా వాళ్ళు వచ్చారు, ఆ పని చేశారు, గౌరవంగా వచ్చారు, మనం అడిగిన వెంటనే గౌరవంగా త్వరగా చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని గుర్తుపెట్టుకునే విధంగా మీ అందరి యొక్క మన్ననలు పొందుతాం. అదేవిధంగా మరొక విషయం గమనించండి, ఆదిదేవు మొత్తం మనం సంవత్సరం మొత్తంలో మొదటగా పూజించుకునే విఘ్నేశ్వరుని యొక్క పూజల విషయంలో మనందరం కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. ఎందుకంటే మనతో పాటు మన కుటుంబం అంతా చక్కగా సుఖ సంతోషాలతో చక్కగా జీవించాలని, అదేవిధంగా నాయకులుగా మేమంతా కూడా మాతో పాటు మీరందరూ కూడా బాగుండాలి, మీ అందరూ కూడా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము ఎప్పుడు కోరుకుంటూ ఉంటాం. అదేవిధంగా మరొకసారి మీ అందరూ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా యొక్క సేవలను మీరు అందరూ కూడా వినియోగించుకొని మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నాం.